కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ పేదల ముఖంలో నవ్వు చూడాలని, వారి ఆర్థిక ఇబ్బందులను గట్టెక్కించాలని ఉద్దేశంతో సూపర్ సిక్స్ పథకాలను ప్రభుత్వం అమలు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకోలు పవన్ రెడ్డి, దాసరి విజయ్ కుమార్, కార్యవర్గ సభ్యులు చెంచు కిషోర్ బాబు, గౌడు సంఘం నాయకులు మారుబోయిన జనార్దన్ గౌడ్, అన్ని శాఖల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయించాం. నీళ్ళన్నీ అందరికి వస్తున్నాయి, తాగడానికి నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు ఒక నలభై లక్షలు శాంక్షన్ అయింది. పైప్ లైన్ కూడా వేస్తున్నారు.
పగిలిపోయి ఉన్నా ఎక్కడ బాగుంది సార్ పాపం. నీకేనా? మీ ఇల్లేనా ఇది? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒకదాన్ని.
ఒక్కదానివేనా?
భర్త చనిపోయాడు.
పిల్లకాయలు ఎక్కడుందామా?
పాప పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయిందా? సరే తీసుకో. ఎంత ఇదే?
నాలుగు వేలు
ఇంతకుముందు ఎంత వస్తుంది నీకు?
తక్కువ.
ఎంత? మూడు వేలు. ఎవరు ఇస్తున్నారు ఇది?
చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా? సరే, బాగుందే మీ మామిడి చెట్టు, ఇల్లు. కొత్త ఇల్లు కావాలా?
ఇల్లు బాగలేదు, కొత్త ఇల్లు కాదు, లోపల ఏం పని లేదు, చేసుకోలేకపోతుంది.
సరే. ఎప్పుడు ఇస్తారు?
సార్ కొంత శాంక్షన్ వస్తే
శాంక్షన్ రాగానే ఇస్తారు. వీళ్ళు దేంట్లో ఉన్నారు?
చూడు మేడం, చూడు, ఇదిగో
ఎస్సీ ఎస్టీ దాంట్లో ఏమన్నా ఏం బీసీలా?
B C B C S C S C S C
సరే చేసిస్తాం. SC ఎస్సీకి
చూడు మేడం, ఎట్ట పడిపోతుందన్నా.
చేసేసాం మేడం. అంటే అది మనం శాంక్షన్ అయినప్పుడు అది అడిషనల్ అమౌంట్ వస్తుంది.
పెన్నా వరదల్లో ఇల్లు మునిగిపోయింది మేడం.
అసలు అవపడలేదు మేడం.
ఈ మునిగిపోయిన హైట్ వచ్చాయి నీళ్ళు.
పెన్నా వరదలు వచ్చినప్పుడు ఇక్కడి వరకు వచ్చాయి.
ఈ హైట్కి వచ్చాయి
ఈ మునిగిపోయింది
ఇంకా హైట్ వచ్చింది. నా ఇల్లు అవపడలేదు మేడం.
స్లాబ్ స్లాబ్ దాకా వచ్చింది మేడం. స్లాబ్ దాకా వచ్చింది ఇప్పుడు.
ఆ రిపోర్ట్స్ ఉంటే అవి తీసుకురా మనం. సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దాం. ఆరోగ్యశ్రీలో చూపించారా?
లేదు మేడం, ఆరోగ్యశ్రీలో పెద్ద ఆసుపత్రిలో మామూలుగా
మామూలుగా చూపించారు.
ఏదో పాపను పెట్టుకొని జీవిస్తున్నా మేడం. నేను వస్తుందన్నా మేడం చేసేది.
లేదు లేదు లేదు, రాపిస్తాం ఇప్పుడు, రాపిస్తాం ఇమీడియట్ గా రాపిచ్చేస్తాం. ఏదో ఒకటి చూడు.
అట్లాగే
వెల్ఫేర్ వాళ్ళు ఎవరు లేరా? ఎవరు లేరు ఇక్కడ? సరే నేను చేపిస్తానులేండి. బాగాలేదు మేడం, ఆయనకి ఏం బాగాలేదా? వచ్చిందా సార్? రామ్మా. కూర్చో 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 అన్న, కూర్చో నువ్వు, కూర్చో కూర్చో. ఏందయ్యా చూడు నువ్వు, సదరన్ సర్టిఫికేట్ వచ్చింది. వచ్చిందయ్యా, వచ్చిన ఆప్షన్ ఎందుకు రాలేదు?
అప్లై చేస్తున్నారు కదా సార్ మీరు?
ఆయన చాలా ఇబ్బంది. ఇలాంటి వాళ్ళకి స్పెషల్ దీని మీద పెట్టించండి, సరేనా? మీరు నెగ్లెక్ట్ చేసి వాళ్ళకి పెట్టి కూడా రాలేదు రాలేదు ఆప్షన్ వచ్చి ఆప్షన్ రాలేదు అని చెప్పడం చాలా ఈజీ, హెల్ప్ చేస్తుంది. దాన్ని మీరు చేయకుండా ఆప్షన్ లేదని ఆయన పరిస్థితి ఏంది? ఆయన కదా పెన్షన్ అవసరం. ప్రస్తుతానికి కాదు, పెట్టు, సరేనా? దీనికి ఒక స్పెషల్ ఇది పెట్టి పెట్టు.
ఒక్క నిమిషం వెనక్కి రమ్మా. నోట్ చేసి పెట్టుకొని ఆప్షన్ అవసరం కానీ ఫస్ట్ ఇది చేయండి.
అట్లా
మేడం, పాపను పెట్టుకొని చేసుకుంటున్నాం.
లేదు మేడం, అది రేపు దాంట్లో ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు ఆయన చెప్తే అడిగారు కదా ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో ఏదైనా కొద్ది అమౌంట్ ఇస్తే ఈ బ్యాలెన్స్ రెండు ఉన్నాయి మేడం.
కొంచెం ఏంటి ఈ రోడ్డు వేయండి, చెప్పు మీ సర్పంచ్ కి రోడ్డు ఏమన్నాడని
ఈ బ్యాలెన్స్ వేసేసేయండి.
ఈ బ్యాలెన్స్ అను ఇంకొక బ్యాలెన్స్ రెండు పూర్తి చేస్తాం.
చెప్పు, సరేనా? బ్యాలెన్స్ లేండి. ఇప్పుడు ఎనిమిదిన్నర ఇచ్చాం మేము, రెండన్నా ఒకటిన్నర ఇచ్చి దీన్ని వేయించండి.
అలాగే మేడం.
వేస్తాంలేమ్మా. మీకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లేదా ఇక్కడ?
మళ్ళీ ఇప్పుడు తొందరలో ఉంది మళ్ళీ ఉంది.
ఫైనాన్స్ లో కనుక్కోవాలి, అదే చెప్పాడు ఇప్పుడు దాంట్లో ఏదైనా కొద్ది
ఏ
ఈ
అమౌంట్
ఈ ఉన్నాయి.
రోడ్లు పంచాయతీ ఎవరిదైతే ఇచ్చింది ఆయన జోబులు వేసుకోండి, ఇక్కడ డబ్బులు ఇక్కడ వేయడానికి కదా.
దాన్ని కూడా చూస్తాం మేడం. రాజేష్ రెడ్డి. చూడు.
ఈరోజు మనం సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది. మనం రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, సంవత్సరం రోజులు ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను అధికారంలోకి వస్తే ఫస్ట్ నెల నుంచి ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని, అలాగే దివ్యాంగులకి మూడు వేలున్న పెన్షన్ ని ఆరు వేలు చేస్తానని, ఇంకా డిజేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తానని ఏదైతే చెప్పారో అది ఈ సంవత్సరం రోజులు దిగ్విజయంగా జరుపుకున్నాం. నిజంగా ఇది ఒకటో తేదీ ఇన్ని మనకైతే నూట ముప్పై ఎనిమిది హామ్లెట్స్ ఉన్నాయి, అలాగే ఎనభై రెండు పంచాయతీల్లో ఉన్నాయి. ఇవన్నీ అందరూ కూడా పండుగ వాతావరణంలో ఒకటో తేదీ ఉంటున్నారు. అంటే ఏదైతే రెండు వేలున్న పెన్షన్ ని గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు మీకు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ మూడు వేలకు తీసుకెళ్లారో, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఇమీడియట్ గా నెక్స్ట్ మంత్ ఆ పక్క మంత్ నుంచే మీకు అందరికీ నాలుగు వేలు అందించడం జరిగింది. అది ఈ రోజుకి ఒకటో తేదీ గత పదమూడు నెలల నుంచి మనము అందరూ తీసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చి ఇదొకటైతే ఈ పెన్షన్ ని ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఉండే నాయకులు, ఏ గ్రామంలో నాయకులు అందుబాటులో ఉన్నారో ఆ గ్రామ నాయకులు పోయి ప్రజలకి నేరుగా అందివ్వడం అనేది ఇంకొక మహత్తరమైన కార్యం. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చిన దానివల్ల ఈరోజు నేను ఇంచుమించు ముప్పై ఇళ్ళు తిరిగాను ఇక్కడ ముదివర్తిపాలెంలో. ప్రతి ఇంట్లో వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు వచ్చి చెప్పుకోగలుగుతున్నారు. అలాగే గ్రామంలో మేమందరము అధికారంలోకి వచ్చినందుకు కష్టపడిన ఉత్తమమైన కార్యకర్తలందరూ కష్టకాలంలో జెండా భుజాన్ని వేసుకొని పార్టీని కాపాడిన నాయకులందరినీ కలుసుకోగలుగుతున్నాం. ఇటువంటి మహత్తర కార్యక్రమానికి ఈ రోజు ఈ ముదివర్తిపాలెనికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అలాగే అధికారులు, అలాగే ముదివర్తిపాలెం గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.